ఎమ్మెల్సీ నియామకాల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులపై ఎమ్మెల్సీ కోదండరాం స్పందించారు. ఇవి ఫైనల్ తీర్పు కాదని, విషయం కోర్టు పరిధిలో ఉండడం వల్ల స్పందించలేనని ఆయన తెలియజేశారు. తుది ఉత్తర్వులు వచ్చాక ఏం చేయాలో ఆలోచిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇక విజయం వచ్చినప్పుడు పొంగిపోవడం, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవడం లేదంటున్న ప్రొఫెసర్ కోదండరాంతో మా ప్రతినిధి నాగేంద్ర ఫేస్ టు ఫేస్.
కోటాలో ఎన్నికైనటువంటి రెండు ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నిక చెల్లదంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్సీ కోదండరామ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, ఎందుకంటే ఆ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు చెల్లవంటూ కూడా సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, దీనిపై మీ రియాక్షన్?
అది మధ్యంతర ఉత్తర్వే, ఇంకా తుది తీర్పు రాలేదు, సమయం ఉంది. ఆ ఉత్తర్వుల్లో ఏముందనేది కూడా మనకు తెలియదు. కాబట్టి దానిపైన వ్యాఖ్యానించటం, కోర్టు పరిధిలో ఉన్న విషయం పైన వ్యాఖ్యానించటం అనేది సమంజసం కాదు, అది అవివేకమవుతుంది. దానిపైన నేను ఇంతకు మించి మాట్లాడాను.
ముఖ్యంగా ఆ మధ్యంతర ఉత్తర్వులకు సంబంధించి ఇప్పటివరకు మీ వరకు రాలేదా?
ఆ కాపీ రాలేదు, ఇంకా ఆ కాపీ రాలేదు. మరి ఇవాళ ఉదయం వరకు కూడా కాపీ బయటికి రాలేదు. వచ్చిన తర్వాత దానిపైన ఏమన్నా ప్రత్యేకంగా చెప్పవలసి ఉంటే అప్పుడు నేను చెప్తాను.
ముఖ్యంగా గతంలో కూడా, ఎందుకంటే గతంలో కూడా గవర్నర్ కోటాలో BRS ప్రభుత్వ హయాంలో కూడా రెండు బీఆర్ దాసోజు శ్రవణ్ కానీ సత్యనారాయణ ఈ ఆ రెండు కూడా గవర్నర్ ఆమోదించలేదు. కానీ మీకు రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి మీకు గవర్నర్ ఆమోదించడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇవన్నీ ఏంటంటే కొంచెము రాజ్యాంగం జాగ్రత్తగా చదివితే, కోర్టు తీర్పులను చదివితే ఈ సమస్యలు తలెత్తవు. అవన్నీ చూసి ఉంటే ఇంత వివాదానికి కూడా ఆస్కారం కలిగేది కాదు.
ముఖ్యంగా ఆ మధ్యంతర సుప్రీంకోర్టు ఈ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రద్దు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత BRS నేతలంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు, దీనిపైన మీరు?
నేనేమంటా, నేనేమనను, ఎందుకంటే అది వాళ్ళ సంతోషము. కానీ ఏంది దానిపైన నేనేం వ్యాఖ్యానిస్తే నన్ను నేను కుదించుకున్నట్టయితుంది, కుర్చ మనిషిని అయిపోతాను నేను. అది కరెక్ట్గా అది అట్లా మాట్లాడటం నేను మాట్లాడదలుచుకోలేదు. ఏదైనా సమాజహితం కోరే వాళ్ళని ఏమన్నా చెప్తే తప్పకుండా వాటిపైన స్పందిస్తాను. కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే రకంగా ప్రజాహితం కోరి మా కార్యాచరణ కొనసాగుతుంది. ఎక్కడ కూడా దాంట్లో మినహాయింపులు, మార్పులు, చేర్పులు ఉండవు. జీవితానికి ఒక ఉదాత్తమైన లక్ష్యం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలన్నింటినీ సీరియస్గా తీసుకొని దాన్ని మనసులో పెద్ద చేసుకొని కుంగిపోయేంతటి ఈ చిన్న మనుషులు మేము కాదు. మేము చాలా గట్టిగానే ఉన్నాము. చాలా ఏళ్ళు చూసినాం సమాజంలో ప్రయాణం చేసి అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నటువంటి వాళ్ళమే. ఇవన్నీ చాలా చిన్న విషయాలు. మాతో పాటు మా వెంట నడిచినటువంటి వాళ్ళు చంపేసిన సందర్భాలు కూడా చూసినాం మేము. కాబట్టి వాళ్ళు అట్లాంటి వాటికి కుంగిపోయేంతటి ఇదేమీ కాదు, మనస్తత్వం కాదు. తప్పకుండా నిలబడతాం, సమాజం కోసం చేయవలసిన కార్యక్రమాలు చేస్తాం.
సరే, ముఖ్యంగా దేశంలో ఇప్పుడు ఓట్ల చోరీ అనేటటువంటి అంశం పెద్ద రచ్చరేపుతున్నటువంటి పరిస్థితి ఉంది, దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నేను నిన్నటి నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. నిన్న కాదు, వాస్తవానికి అమెరికాలో ఉన్నప్పుడు కూడా దృష్టి పెట్టినా. ఇది చాలా సీరియస్ విషయం. మనం స్వాతంత్ర దినం ఇవ్వాల, ఇవాళటి దినం రోజు ప్రజల హక్కుల కోసం, ఇంత ఓటు హక్కు కోసం అది ఇంతగా ఒక కోర్టు దాకా పోయి రభసపడవలసిన అవసరం రావటమే చాలా విషాదం. ఇంత పెద్ద విషాదం చూస్తూ ఉంటా అంటే మాకు కూడా ఏమనిపిస్తున్నదంటే చాలా పెద్ద ఎత్తున బీహార్లో జరుగుతున్న పరిణామాలకు వ్యతిరేకంగా మనం కూడా స్పందించవలసిన అవసరం ఉందని అనుకుంటున్నాం. మేము కూడా మాట్లాడుకుంటాం, దానిపైన తప్పకుండా మా కార్యాచరణ ఉంటుంది. ఆ కార్యాచరణ కూడా చాలా సీరియస్గానే నిర్వహిస్తాం.
ముఖ్యంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ముఖ్యంగా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు నమోదయ్యాయి, దీనివల్లే బీజేపీ అధికారంలో కూర్చుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరొకవైపు బీజేపీ దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ను ఏర్పాటు చేసి ఎస్ఐఆర్ను అమలు చేస్తే పూర్తిగా దొంగ ఓట్లను నిర్మూలించవచ్చు, పూర్తిగా ప్రక్షాళన చేయవచ్చు. కానీ దీన్ని రాహుల్ గాంధీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
వ్యతిరేకిస్తున్నారంటే రాహుల్ గాంధీ గారు ఏదో వ్యక్తిగతమైన కక్షతో కాదు, ప్రజలకు ఓటు హక్కు, ప్ర ప్రజాస్వామ్యానికి ఓటు హక్కే మూలాధారం. ఆ ఓటు హక్కు పోయినాక మనం పౌరులం కాదు, ప్రజాస్వామ్యం మన బతకలేదు. కాబట్టి చాలా కీలకమైనది. అందుకని ఆ ఓటు హక్కు పరిరక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఓటేస్తారనే తర్వాత విషయం, ముందు ఉన్న ఓటు హక్కునైతే రద్దు చేయకూడదు కదా. అందులో ఒకటి రెండు కాదు, అరవై తొమ్మిది లక్షలు డెబ్బై లక్షల మంది ఓట్లు పోయినాయి. చాలా పెద్ద సంఖ్య అది. ఓట్లను తారుమారు చేయగలుగుతారు అంటే పూర్తిగా ఒక రకంగా రిగ్గింగ్ చేసినట్టే లెక్క. ఇట్లాంటి ప్రయత్నం చాలా అన్యాయం. ఇది ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం తప్ప మరొకటి కాదు. అందుకని దీన్ని మనం చాలా ఉపేక్షించటానికి వీల్లేదు. చాలా సీరియస్గా మనం ఈ విషయం పైన పోరాటం చేయవలసిన అవసరం ఉంది.
సార్, ఫైనల్గా బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం పైన అది ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మరొకవైపు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుంది, దీని విషయంలో ఇంకా నేనేం చేసేది లేదు, పూర్తిగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ తరపున రిజర్వేషన్ కల్పించి వెళ్తామనేటటువంటి ఆలోచనలు కూడా దీన్ని
ఇవి చాలా కీలకమైనవి కదా. కే రిజర్వేషన్లు అంటే కేవలం ఏదో కొంతమందికి ఒక అవకాశం అన్నట్టు అనుకుంటాం, కానీ అట్లా కాదు. ప్రజాస్వామ్యానికి ఉన్న భాగస్వామ్యాన్ని పెంచటం, పాత్రను అవకాశం అందరినీ కల్పించటం అనేదే రిజర్వేషన్. ఆ కల్పించటానికి జరిగే ప్రయత్నాన్ని అడ్డుకోవటం మంచిది కాదు. అది రిజర్వేషన్ల వల్ల ఏం జరుగుతుందంటే బీసీ వర్గాలు ఎక్కువ పాల్గొంటాయి, లేవు అవకాశాలు, ఇప్పుడు ఎక్కువ మంది వస్తారు. అట్లా వాళ్ళ భాగస్వామ్యం పెంచడానికి జరిగే ప్రయత్నానికి ముందు నుంచి మేము అనుకూలం. అందుకనే మేము ఈ బిల్లుకు మద్దతుని, రిజర్వేషన్ పెంపుకు మద్దతు కోరటమే కాదు, బిల్లుకు మద్దతునిచ్చినాం.
ఈ బిల్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని ఒత్తిడి పెట్టడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో కూడా మేము భాగస్వాములం. మేము కూడా ఈ మధ్యనే రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టినాం, ఈ నలభై రెండు శాతాన్ని కేంద్రం ఆమోదించాలి, అమలు చేయాలని. కాబట్టి దానికోసం కూడా మా ప్రయత్నం కొనసాగుతుంది. ఇవి నా దృష్టిలో మనం వాస్తవానికి ఎమ్మెల్సీలు ఎవరు ఉంటారు ఎవరు పోతారు అనేవి చిన్న విషయాలు. చాలా కీలకమైన నలభై రెండు శాతం రిజర్వేషన్, చాలా కీలకం ఓటు హక్కు పరిరక్షణ, వీటి మీద మనం కీలకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇది మొత్తానికి చూసుకుంటే ఎమ్మెల్సీ సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులకు సంబంధించి పూర్తి కాపీ నాకు అందలేదు, దానిపైన అందిన తర్వాత పూర్తి స్థాయిలో మాట్లాడతాను, కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం పైన మాట్లాడడం సబ కాదు సబబు కాదంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు ఓట్ల చోరీకి సంబంధించినటువంటి అంశంతో పాటు బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం అత్యంత కీలకమైనది, దీనిపైన ప్రజల్లోకి వెళ్ళాలి, దీనిపైన ప్రజలంతా కూడా ఏకమవ్వాలంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాడు. వీడియో జర్నలిస్ట్ భానుతో నాగేంద్ర, Prime nine News.